మా వదిన అంత మంచిగా చెప్పినా కూడా మా వదిన మాట మీరు వినలేదు. అన్యాయంగా మా వదినని చంపేశారు. సిఐ గారు ఆవిడను వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. ఆవిడను ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఆవిడ మా సుమతి అత్తమ్మ. మా సుమతి అత్తమ్మకు మహాలక్ష్మి అత్తయ్యను చంపాల్సిన అవసరం ఏంటి అని సీత అడుగుతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న చలపతి కూడా అవును సిఐ గారు, ఆవిడ అలాంటిది కాదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. రామ్ బావగారు ఏంటి అలానే చూస్తున్నారు? మహాని చంపిన ఈవిడ్ని అరెస్ట్ చేయమని చెప్పండి అని చెప్పి అర్చన చెప్తుంది. అవునన్నయ్య, ఈవిడ్ని వెంటనే అరెస్ట్ చేయాలి, లేకపోతే మనల్ని కూడా చంపేస్తుంది అని చెప్పి గిరి అంటాడు. మామ, వాళ్ళు చెప్పేది అబద్ధం. నిన్ను కాపాడిన సుమతి అత్తమ్మ మహాలక్ష్మి అత్తయ్య ప్రాణాలు ఎలా తీస్తుంది అని చెప్పి సీత అంటుంది. ఎలా తీసిందో మేము అరెస్టు చేసి ఎంక్వైరీ చేస్తాము. కానిస్టేబుల్స్ ఈవిడ చేతులకు బేడీలు వేసి జీపెక్కించండి అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్స్ వెళ్ళి సుమతి చేతికి బేడీలు వేస్తూ ఉంటే అప్పుడే శివకృష్ణ వస్తాడు. ఆగండి అని చెప్పి అంటూ ఉంటాడు. సీత పరిగెత్తుకుంటూ నానా అని చెప్పి శివకృష్ణ దగ్గరకు వెళ్తుంది. ఆవిడను అరెస్ట్ చేయడానికి వీల్లేదు అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏంటి శివకృష్ణ, ఒక ఎస్ఐ అయ్యుండి సిఐ మాటనే కాదంటావా అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ఇక శివకృష్ణ సిఐ త్రిలోక్కి సెల్యూట్ చేస్తాడు. నేను ఒక అక్రమ అరెస్ట్ని అడ్డుకుంటున్నాను అని శివకృష్ణ చెప్తూ అంటాడు. అక్రమని ఎవరు చెప్పారు? అసలు నిన్నెవరు ఇక్కడికి రమ్మన్నారు? ఇది నేను డ్యూటీ చేయాల్సిన ప్లేస్, అయినా వచ్చావు కాబట్టి నీ చేతులతో నువ్వే ఈ విద్యాదేవిని అరెస్ట్ చేయి అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ప్రతిసారి నా చేతులతో నిరపరాధులకి శిక్ష వేయించలేవరు సార్ అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఈవిడ నిరపరాధని మీకెవరు చెప్పారు? ఆ దేవుడు వచ్చి చెప్పాడా ఈవిడ మహాలక్ష్మి గారిని చంపిన హంతకురాలు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ఈవిడే మహాలక్ష్మి గారిని హత్య చేసిందని ఆ దేవుడు మీకు చెప్పాడా సార్ అని శివకృష్ణ అంటూ ఉంటే, మిస్టర్ శివకృష్ణ, నువ్వు నీ పై ఆఫీసర్తో మాట్లాడుతున్నావన్న విషయాన్ని మర్చిపోకు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. నా పై ఆఫీసరే సార్, కాదంటలేదు, కానీ ప్రశ్నించే హక్కు నాకు కూడా ఉంటుంది. ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పి మహాలక్ష్మి గారిని ఈవిడే చంపిందని మీరు అంటున్నారు అని శివకృష్ణ అంటూ ఉంటాడు. రెండు రోజుల క్రితమే మహాలక్ష్మి గారు ఈవిడ వల్ల నాకు ప్రాణహానుందని నాకు కంప్లైంట్ ఇచ్చారు. అంతేకాదు, ఈవిడ మహాలక్ష్మి గారిని చంపేస్తానని వార్నింగ్ ఇచ్చిన వీడియో కూడా నా దగ్గర ఉంది. ఈ ఆధారాలు చాలా, ఇంకేమైనా ఆధారాలు కావాలా అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. అక్కర్లేదు, మహాలక్ష్మి గారిని ఎవరూ చంపలేదు. కారు అదుపు తప్పి లోయలో పడింది. అందుకు ప్రత్యక్ష సాక్షిని నేను, నా కళ్ళారా నేను చూశాను. ఆ విషయం చెప్దామని నేను ఇక్కడికి వచ్చాను. మీరేమో ఈవిడే ఆ కారుని లోయలోకి తోసింది అన్నట్టు క్రియేట్ చేస్తున్నారు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఈవిడ నీ చెల్లెలనుకొని నీ చెల్లెలకి సపోర్ట్ చేద్దామనుకుంటున్నావు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు.
నేను చట్టాన్ని కాపాడుతాను సార్, చుట్టాలని కాదు. తప్పు చేస్తే చుట్టాన్నైనా కూడా చూడను అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నేను నిన్ను నమ్మను, మహాలక్ష్మి గారి కారు లోయలో పడిందనటానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అని సిఐ అడుగుతూ ఉంటాడు. సరే, ఈ సుమతే మహాలక్ష్మి గారి కారుని లోయలోకి తోసిందనటానికి మీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. అత్తమ్మ ఉదయం నుంచి ఇంట్లోనే ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు నానా అని సీత చెప్తూ ఉంటుంది. సుమతి గారు ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళలేదంటానికి ఈ ఇంట్లో ఉన్న వాళ్లే సాక్ష్యం అని శివకృష్ణ చెప్పడంతో నేను పక్కా ఎవిడెన్స్తో వస్తాను, అప్పుడు ఆవిడను అరెస్ట్ చేస్తాను, రండి వెళ్దాం అని చెప్పి సిఐ త్రిలోక్ తన కానిస్టేబుల్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా శివకృష్ణ జనార్దన్ దగ్గరకు వెళ్ళి, సారీ బావా, అంతా నా కళ్ళ ముందే జరిగిపోయింది, మహాలక్ష్మిని కాపాడదాం అనుకున్నాను, కాపాడలేకపోయాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక సీత రామ్ బెంగళూరులో ఆఫీస్ వాళ్ళతో ఫోన్ మాట్లాడినప్పుడు ఈరోజు మీటింగ్స్ ఏం లేవు, మహాలక్ష్మి గారు మాకు అసలు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు, మహాలక్ష్మి గారు బెంగళూరు రాలేదు అని చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకొని, అత్తమ్మ నాన్న మీరిద్దరూ ఒకసారి ఇలా రండి అని చెప్పి సీత పక్కకు తీసుకెళ్తుంది. ఏంటమ్మా సీత అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. నానా సమయానికి వచ్చి అత్తమ్మను కాపాడావు, లేకపోతే ఆ సిఐ త్రిలోక్ అత్తమ్మను అరెస్ట్ చేసేవాడు అని సీత చెప్తూ ఉంటుంది. అసలు మహాలక్ష్మి చనిపోవడం ఏంటన్నయ్యా, తను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు నాతో చాలా మంచిగా మాట్లాడింది, ఆ మాటలు నాకు ఇంకా కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. తను నన్ను సీతని ఇద్దరిని కూడా ఇబ్బంది పెట్టినా కూడా మేము తను మారాలని చూశాం, కానీ తనకు ఇలాంటి పరిస్థితి రావాలనుకోలేదు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య చనిపోయి ఉండదు, ఏదో జరిగి ఉంటుంది అని చెప్పి సీత అంటుంది. లేదమ్మా సీత, నా కళ్ళ ముందే కారు లోయలోకి వెళ్ళిపోయింది అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మి అత్తయ్య కారు లోయలో పడిందో లేదో ఈ సిఐ త్రిలోకి వచ్చి అత్తమ్మను అరెస్ట్ చేస్తా అంటమేంటి నాన్న, నాకైతే కొంచెం కూడా అర్థం కావట్లేదు, ఇదంతా ఏదైనా ప్లాన్ ప్రకారం జరుగుతుందా అని సీత అంటుంది. లేదమ్మా సీత, మహాలక్ష్మినే తనకి ప్రాణహాని ఉందని కంప్లైంట్ ఇచ్చిందని ఆ సిఐ చెప్తున్నాడు కదా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఏదేమైనా సరే మహాలక్ష్మికి అలాంటి చావు వచ్చుండకూడదు అని సుమతి అంటుంది. సీత, నీ డౌట్లన్నీ కూడా ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరి ముందు పెట్టి వాళ్ళను ఇబ్బంది పెట్టకు, అసలే వాళ్ళు బాధలో ఉన్నారు, ఇప్పుడు మీరు ఓదార్పు అవ్వాలి కానీ ఇంకా బాధ పెట్టకూడదు. ఎందుకైనా మంచిది, ఆ సీఐ మళ్ళీ వస్తే కనుక నాకు ఫోన్ చేయండి, జాగ్రత్తమ్మా అని చెప్పి శివకృష్ణ వెళ్తూ ఉంటాడు. ఇక శివకృష్ణ కాస్త దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి, అమ్మ సుమతి నువ్వు జాగ్రత్త అని చెప్పి చెప్తూ ఉంటే, అన్నయ్య ఈ కథ ఇంకెన్ని మలుపులు తిరుగుతుందోనని భయంగా ఉంది అని సుమతి చెప్తుంది. అన్నిటినీ సీత ఉంది కదా, సీత చూసుకుంటుందమ్మా అని చెప్పి శివకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి కార్ రిపేర్ చేసిన మెకానిక్ మరొక కార్ని రిపేర్ చేస్తూ ఉంటాడు. ఇంతలో షాప్లో పనిచేసే వర్కర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి, అన్న ఘోరం జరిగిపోయిందన్నా, మహాలక్ష్మి గారి కారు లోయలో పడిపోయిందంట, ఖాళీ బూడిదైపోయిందంట అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ని మెకానిక్కి చూపిస్తూ ఉంటే, ఒరే ఇది పెద్ద యాక్సిడెంట్ రా, ఈ విషయం బయటికి ఎక్కడైనా తెలిసిందనుకో మనం ప్రమాదంలో పడతాం, ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దురా అని చెప్పి మెకానిక్ చెప్తూ ఉంటాడు. సరే అన్నా అని చెప్పి పనిచేసే అతను కూడా చెప్తూ ఉంటాడు. మరోవైపు సిఐ త్రిలోక్ లోయ దగ్గరకు వెళ్ళి కారుని పరిశీలిస్తూ ఉంటాడు. మహాలక్ష్మి గారు నాకు చెప్పిన ప్లాన్ ప్రకారం కారుని లోయలోకి తోస్తా అన్నారు, మరి ఆ శివకృష్ణ ఏమో కారు అదుపు తప్పి లోయలో పడింది అంటున్నారు. మహాలక్ష్మి గారు చెప్పిన ప్లాన్ ప్రకారం కారు లోయలో పడిందా, లేకపోతే కారు నిజంగానే అదుపు తప్పి లోయలో పడిందా, ప్లాన్ ఏమైనా రివర్స్ అయిందా, ఏం జరిగింది ఉంటుంది అని సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మహాలక్ష్మి గారు కారుని లోయలోకి తోసిన వెంటనే నాకు ఫోన్ చేస్తా అన్నారు. నాకు మహాలక్ష్మి గారు ఫోన్ చేయలేదు. నేను ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు ఏం జరిగి ఉంటుంది? కారు అదుపు తప్పి లోయలో పడిపోతుంటే మహాలక్ష్మి గారేమైనా కారుల నుంచి బయటికి దూకుంటారా? ఏం జరిగిందన్నది తెలియాలంటే ఫోరెన్సిక్ వాళ్ళు వచ్చి అంతా పరిశీలిస్తే గానీ ఏదన్నది తెలీదు. కారులో మహాలక్ష్మి గారి బాడీ ఖాళీ ఉంటే కనుక ప్లాన్ రివర్స్ అయినట్టే అని సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటాడు. ఈ పాటికే మహాలక్ష్మి గారింట్లో మహాలక్ష్మి గారి ఫోటో పెట్టి దండ వేసి ఉంటారు అని సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు జనార్దన్ వాళ్ళ ఇంట్లో మహాలక్ష్మి ఫోటో పెట్టి ఫోటోకి దండ వేస్తారు. కుటుంబం అంతా మహాలక్ష్మి ఫోటో దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ ఉంటారు. ప్రీతి, ఉష కూడా వస్తారు. డాడీ, అమ్మ మనల్ని ఎలా వదిలిపెట్టి వెళ్ళిపోయిందో పిన్ని కూడా మనల్ని వదిలి వెళ్ళిపోయింది అని చెప్పి ప్రీతి అంటుంది. పెద్దమ్మ చివరి చూపు కూడా మనం నోచుకోలేదు అని చెప్పి ఉష ఏడుస్తూ ఉంటుంది. మహా ఏం పాపం చేసిందని దేవుడు ఇలాంటి శిక్ష వేశాడు అని అర్చన అంటుంది. వదినలాంటి మంచి వాళ్ళు ఎక్కడ ఉండరు అని చెప్పి గిరి అంటాడు. సుమతి చనిపోయిన తర్వాత మహా నా జీవితంలోకి వచ్చింది. నన్ను, ఇంటిని, పిల్లల్ని సొంత మనుషుల్లా చూసుకుంది. ఇప్పుడు మహా లేకుండా నేను ఎలా బ్రతకగలను, ఈ ఇల్లు ఎలా ఉండగలదు అని చెప్పి జనార్దన్ ఏడుస్తూ ఉంటాడు. పేరుకే పిన్ని కానీ కన్న తల్లి కంటే ఎక్కువగా నన్ను, ప్రీతిని చూసుకుంది అని చెప్పి రామ్ ఏడుస్తూ ఉంటాడు. ఈ ఇంటికి ఏదో శాపం తగిలినట్టుంది. మొదట సుమతక్క పోయింది, తర్వాత మహాలక్ష్మి పోయింది అని చలపతి అంటాడు. మహా చనిపోవడానికి కారణం ఈవిడే ఈవిడే అని చెప్పి అర్చన ఏడుస్తూ ఉంటుంది. అవును, ఈవిడ మన ఇంటికి రాకుండా ఉండుంటే కనుక మహా వదిన బ్రతికుండేది అని చెప్పి గిరి అంటాడు. ఈవిడ్ను అసలు ఇంట్లోకి ఎందుకు రానిచ్చారు నాన్న? పామును పక్కలో పెట్టుకొని పడుకుంటే అది కాటేయకుండా ఉంటుందా ఏంటి అని చెప్పి ఉష ఏడుస్తూ ఉంటుంది. మా అమ్మను చంపావు, మా పిన్నిని చంపావు, మమ్మల్ని కూడా చంపే అని ప్రీతి సుమతి చేతులు పట్టుకొని తన గొంతు దగ్గర పెట్టుకొని నొక్కుతూ ఉంటుంది. అయ్యో ప్రీతి, మీ పిన్నిని నేను చంపలేదు, మీ అమ్మను కూడా నేను చంపలేదు, నేను అలాంటి దాన్ని కాదమ్మా అని సుమతి చెప్తుంది. నువ్వు అలాంటి దానివే, మా మహాని చంపేస్తానని బెదిరించావు, నా కళ్ళ ముందే బెదిరించావు, అనుకున్న విధంగానే మా మహాని చంపేశావు అని చెప్పి అర్చన అంటుంది. విద్యాదేవి టీచర్ మహాలక్ష్మి అత్తయ్యను చంపలేదు, కారు ప్రమాదవశాత్తు లోయలో పడిందని మా నాన్న చెప్తున్నారు కదా అని చెప్పి సీత అంటుంది. మీ నాన్న, ఈ విద్యాదేవి టీచర్, నువ్వు అంతా ఒకటే, మీరంతా కలిసి మహావదిను చంపేశారు అని గిరి అంటాడు. మహాలక్ష్మి చనిపోయినప్పుడు విద్యాదేవి టీచర్ ఇంట్లోనే ఉన్నారు, అనవసరంగా టీచర్ మీద నిందలు వేయకండి అని చలపతి చెప్తూ ఉంటాడు. ఈవిడ లేకపోతే ఏంటి, కిరాయి రౌడీలతో చంపించేందేమో అని చెప్పి అర్చన అంటుంది. ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ఈవిడ్ను ఇప్పుడే ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం అని చెప్పి ప్రీతి, ఉష విద్యాదేవి మెడ పట్టుకొని బయటకు గెంటుతూ ఉంటే ఆగండి, నేను చెప్పేది వినండి అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జనార్దన్ గట్టిగా ఆగండి అని చెప్పి అంటూ ఉంటాడు. అందరూ కూడా అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. పెదనాన్న, పిన్నిని చంపేసింది ఈవిడే, ఈవిడ మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఉష అంటుంది. మహా చావుకి విద్యాదేవి టీచర్కి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు.
ఈవిడ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఉషా అంటుంది. ఆవిడ తప్పు లేకుండా ఆవిడని ఇంట్లో నుంచి బయటకు ఎలా గెంటేస్తాం? పిన్ని పోయిందన్న బాధని ఈవిడ పైన కోపంగా మార్చుకోవటం కరెక్ట్ కాదు అని చెప్పి రామ్ అంటాడు. ఇంకా సీత సుమతి ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. మహాలక్ష్మి అత్తయ్య లేదంటే నమ్మబుద్ధి కావట్లేదు అత్తమ్మ అని చెప్పి సీత అంటుంది. ఎందుకు సీత అలా అంటున్నావు? ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. ఆ సిఐ త్రిలోక్ అలాగే మీ నాన్న ఇద్దరు కూడా మహాలక్ష్మి చనిపోయిందని చెప్తున్నారు కదా అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. ఇది దేవుడు రాసిన రాతలా అనిపించట్లేదు అత్తమ్మ, మహాలక్ష్మి అత్తయ్య స్క్రిప్ట్లా అనిపిస్తుంది. అన్నీ ఆలోచిస్తుంటే అదే రైట్ అనిపిస్తుంది అని సీత చెప్తుంది. ఈ టైంలో అలా అనకూడదు కానీ పాపి చిరాయి అంటారు కదా అత్తమ్మ అని సీత అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.